আজি আমি আপনাদের সামনে উপস্থিত হয়েছি আপনাদের সামনে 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 datanya ke mana? Aksara mana Ya, ক৊তলা ইমাবউ ছাপইর glorious লো থা়ে কলের ওক্লিeling আ�িটགয় ্লাজে একাব হোপতলে়

కాపలాగా వేసుకుని ఉన్నాం రేపు మనకు కూడా ఇదే నేర్పేస్తారు భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ఆగస్టు పద్నాలుగు విభజన జరిగిన దేశ విభజన జరిగినటువంటి రోజు ఇది ఒక భయానకమైనటువంటి కాలరాత్రి మనం ఆగస్టు పదిహేను కార్యక్రమాన్ని చాలా ఘనంగా మన దేశం యొక్క స్వతంత్రం వచ్చినటువంటి రోజుగా మనం జరుపుకుంటూ ఉంటాం కానీ ఆగస్టు పద్నాలుగు అనేది ఒక కాలరాత్రి దేశం విభజన జరిగినటువంటి రోజు ఒక విద్రోహ దినం ఈరోజు ఒక విద్రోహ దినంగా భావిస్తూ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ఉంది ఈ విద్రోహ దినం విభజన జరిగిన దేశ దేశ విభజన జరిగిన సందర్భంలో జరిగినటువంటి అరాచకృత్యాలు పది లక్షల మంది మరణాలు జరిగినటువంటి రోజు అనేక మంది ప్రాణాలు కోల్పోయి రెండు దేశాలు ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు శవాలు ట్రైన్స్లో రావడం మహిళల్ని మానభంగం చేయడం ఇవి మరిచిపోలేనటువంటి రోజులు వాళ్ళ యొక్క త్యాగాలు భారతదేశంలో ప్రజలకు గుర్తు చేయాలి స్వతంత్ర సమర యోధులు ఏ విధంగా అయితే మనం వారిని గుర్తు చేస్తున్నామో విభజన జరిగిన పద్నాలుగు అనేటువంటి కాలరాత్రి అనేటువంటి రోజులో జరిగినటువంటి లక్షలాది మంది ప్రాణాలు కోల్పోవడం ఒక విద్వేషమైనటువంటి కార్యక్రమం స్వతంత్ర పోరాటం దేశం కోసం దేశభక్తితో జరిగితే దేశ విభజన అనేది ఒక విద్వేషం ఆ విద్వేషంలో లక్షలాది మంది మరణిస్తే వారి గురించి కూడా ఈ దేశ ప్రజలకు తెలియజేయాలనేది భారతీయ జనతా పార్టీ యొక్క సంకల్పం విద్వేషం జరిగింది విభజన జరిగింది లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు కానీ వాటి పరిణామాలు ఇవ్వడం కూడా భారతదేశంలో మనం గమనిస్తూ ఉన్నాం పాకిస్తాన్ విడిపోయింది పాకిస్తాన్ యొక్క పరిస్థితి ఏంటి పాకిస్తాన్ ఈవేళ వేళ భారతదేశం మీద ఏ విధంగా తిరగబడుతుంది ఈ విద్వేషం అనే దాన్ని ఏ విధంగా రఘులు కొల్పబడింది పాకిస్తాన్ ఏ విధంగా విభజన చేయబడింది పాకిస్తాన్ విడిపోతున్న సందర్భంలో దేశంలో అనేక మంది పాకిస్తాన్ విభజన వ్యతిరేకించినటువంటి పెద్దల యొక్క ఆలోచన విధానాన్ని సమాజానికి తెలియజేయవలసిన పరిస్థితి ఉంది ఈ వేళ పాకిస్తాన్ యొక్క పరిస్థితి మూలంగా పాకిస్తాన్ లో ఉన్నటువంటి అనేక మంది అకృత్యాల మూలంగా ఈవేళ కూడా భారతదేశం మీద తిరగబడేటువంటి పరిస్థితి ఉన్న మూలంగా సింధూర్ లాంటి పరిణామాలు ఈ దేశంలో జరుగుతున్న మూలంగా ఆనాటి బీజాలే ఆగస్టు నలభై ఏడు పద్నాలుగో తేదీన ఏవైతే బీజాలు పండియో ఆ బీజాలన్నీ కూడా ఈవేళ మన దేశం అనుభవిస్తుంది మన దేశంలో అనేకమైన సంఘటనలు జరుగుతున్నాయి బాంబే లాంటి సంఘటన హైదరాబాద్ లో అనేక సందర్భాల్లో జరుగుతున్న సంఘటన ఈ విభజనకి తార్కాణానికి ఆదర్శాలు ఈ విభజన తార్కాణాలకి మన దేశంలో జరుగుతున్న అరాచకాలు మన దేశంలో అనేకమైన సందర్భాల్లో ప్రాణాలు కోల్పోతున్నటువంటి వాళ్ళకి కూడా ఆ వేళ ఏ విధంగా అయితే లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారో ఈ విభజన సంఘటన విభజన విద్వేషాలు విభజన ఆలోచన విధానాలు ఇవాళ కూడా భారతదేశంలో మనం చూస్తూ ఉన్నాం ఇవన్నీ ప్రజలకు తెలియజేయాలి స్వతంత్ర దినోత్సవాన్ని ఎంతైతే సంతోషంగా జరుగుతున్నామో ఆగస్టు పద్నాలుగు జరుగుతున్న పద్నాలుగు విభజన మూలంగా ఆ వేళ జరిగినటువంటి ప్రజల యొక్క ప్రాణాలు హత్యలు వాళ్ళని స్మరిస్తూ ఇవాళ కూడా ఈ భావజాలంతో విడిపోయినటువంటి పాకిస్తాన్ యొక్క ఆలోచన ధోరణి భారతదేశంలో ఏ విధంగా మనం వైపుకు చూస్తుంది ఏ విధంగా మనం నష్టపోతున్నాం ఇవాళ కూడా కాశ్మీర్ అంశాన్ని ఏ విధంగా ప్రస్తావిస్తున్నారు ఇవాళ కూడా ట్రంప్తో వాళ్ళు కలిసి భోజనాలు ఏ విధంగా చేస్తున్నారు ఇవాళ కూడా భారతదేశాన్ని అతమారుస్తామని ఏ విధంగా ప్రకటన చేస్తున్నారు ఈ విషయాలన్నింటినీ కూడా భారత జాతికి తెలియజేయాలనేటువంటి ఈ విద్రోహ దినం ఆగస్టు పద్నాలుగు ఈ విద్రోహ దినాన్ని ప్ర ప్రకటిస్తూ ఈ దినాన్ని చెయ్యాలి అనేది భారతీయ జనతా పార్టీ యొక్క సంకల్పంగా మీకు తెలియజేస్తున్నారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి కుతంత్రమైనటువంటి ఆలోచనలతో ఇప్పటి వరకు విజయం సాధిస్తున్నారు ఆ విజయాలకు వ్యతిరేకంగా వారి మనస్తత్వాన్ని అపోజిషన్ లీడర్ యొక్క మనస్తత్వాన్ని ప్రజలు అర్థం చేసుకుని ఇవాళ కూటమి విజయానికి కారకులైనటువంటి పులివెందుల యొక్క ప్రజల్ని భారతీయ జనతా పార్టీ తరఫున అభినందిస్తున్నారు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా చాలా గోల్మాల్ చేశాడు దొంగ ఓట్లను తయారు చేసి తిరుపతి బై ఎలక్షన్ లో వేశాడు దొంగ ఓటర్లు తయారు చేసి బద్వే లెక్క ఎలక్షన్ లో వేయడం జరిగింది కార్డులు తయారు చేశాడు ఇప్పుడు ఏదో చాలా మంది చెప్తున్నారు కుట్రలు జరుగుతున్నాయి దొంగతనాలు జరుగుతున్నాయి జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ కూడా అలవాట్లు ఉన్నాయి గతంలో ఆయన యొక్క పరిపాలనలో అనేక భయ్య లక్ష్యంలో ఆయన ఏ విధంగా ప్రవర్తించాడు అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలుసు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ఫలితాల మీద భారతీయ జనతా పార్టీ తరపున నేను తెలియజేస్తున్నాను